Abhinav Johnson channel welcome అండి. ఇదిగోండి ఎంత పెద్ద పాము చూడండి. కిటికీ దగ్గర నిలబడ్డానండి నేను, డోర్ సైడ్న. అప్పుడే డోర్ తీయడానికి వెళ్తాను, కిటికీ పక్కనే ఉంది అది. తాసుపాము అండి ఇది. జరిగుడ్డు తాసుపాము రెండు వచ్చాయి. వెనక ఏమో జరిగుడ్డు ఉందండి, కోళ్ళు అరుస్తున్నాయి. ఇది మాత్రం ఇది స్కూటీలో ఉందండి, లోపల స్కూటీలోకి వెళ్ళిపోయింది విండోలో నుంచి. ఈ మెస్ ఉందండి, మెస్ వల్ల అది నన్ను ఏం చేయలేదు. ఇక్కడ సిగ్నల్ అందిద్దని వచ్చాను నేను. ఆ మెస్ దగ్గరే ఉంది అది, ఆ నాగపాము. అది స్కూటీలోకి వెళ్ళిపోయింది. చివరిన స్కూటీలో ఉంటుంది చూడండి. బయటకు వచ్చానండి నేను, చూశాను, మరలా కనిపించలేదు అటు వెళ్ళి. అది మరలా అసలుకి ఇంకా నాకు కనిపించలేదు. బయటకు వచ్చాను, ఇంట్లో నుండి తీసానండి వీడియో. ఇంట్లో ఉండే వీడియో తీసానండి. చాలా పెద్దదండి పాము మాత్రం. ఈ క్వార్టర్స్లో ఇదే బాధ అండి, వర్షాకాలం వస్తే ఆరు నెలలు ఎక్కువగా ఉంటాయంటండి ఇక్కడ. అదిగోండి అటు వెళ్ళిందండి అది, ఇంకా మరలా కనిపించలేదు. దాంతో పాటు వచ్చిన జరుగుడు మాత్రం వెనకాల ఉందండి. కోళ్ళు మాత్రం బాగా అరుస్తున్నాయి. ఇదిగోండి స్కూటీలో ఉంది చూడండి, అదిగోండి పాము, అదిగోండి లోపలికి వెళ్ళిపోయింది. స్కూటీలోనే ఉందండి అది. ముందు తర్వాత అది బయటకు వచ్చేసిందండి. నేను లోపల తీసి thank you అండి. చూడండి.